బట్ ఇప్పుడు యూట్యూబ్లో ఉంది త్రీ అవర్స్ ఉంది కదా, two fifty ఉంటుందా?
Three hours four minutes ఉంటుంది. అంటే బహుశా సెన్సార్ అవన్నీ కలిపి ఉన్నాయి అనుకుంటా. సుహాసిని సీన్ గురించి ఎంత కాంట్రవర్సీ ఉండేది రిలీజ్ అయినప్పుడు, ఎందుకంటే ఫ్యాన్స్ వాళ్ళందరికీ ఆ సీన్ అస్సలు.
మీరు ఒక్కళ్ళే భయపడలా, నేను భయపడి అసలు నేను ఎలాగోలా కట్ చేసేద్దాం అదండి, ఏ ఏం కాదు ఏం కాదు నువ్వు నువ్వు ఈ వారం రోజులు వదిలే చెప్తాను నువ్వు అన్నారు.
అవును.
లేదు నాకు అది ఏమంటారు దాన్ని, నైట్స్ నాకు ఫోన్ చేశారు మీరు రాత్రి పదకొండింటికి పదకొండున్నరకి. నేను రూమ్లో ఉంటే అప్పుడు ల్యాండ్ లైన్ కదా, ల్యాండ్ లైన్ ఫోన్ చేసి ఈ సీన్ చదువుతున్నాను, ఈ డైలాగ్ చాలా బాగా రాశాను అది ఇది చాలా ఫీల్ అయ్యి చెప్పారు నాకు.
అవును. ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు మంచి డైలాగ్ రాసినా అట్లాగే చెప్పేవాడు. గుండె గుండెలో అన్నమాట కళ్ళలో చూడాలి నువ్వే కావాలో కానీ, తర్వాత అమ్మ ఆవకాయ అంజలి మంచి మాట వచ్చింది, మంచి డైలాగ్ వచ్చిందని చెప్పడం కానీ, the travel was different.
అవి ఇప్పుడు అసలు మామూలు చాలా ఫేమస్ లైన్స్ అయిపోయాయి. అప్పుడు మనం మనం మాత్రం ఎంజాయ్ చేసిన లైన్స్ అవి.
అవును. చూస్తా చూస్తా పాతికేళ్ళు అయిపోయింది cinema.
Twenty four sir, twenty five
twenty four వెళ్ళిపోయింది మన సెప్టెంబర్ ఆరుకి. ఇది ఇరవై ఐదు సంవత్సరం సెలవు Jubilee Actually.
twenty fifth. ఇది చాలా మందికి స్ట్రెస్ బస్టర్ సార్ ఈ సినిమా.
ఎగ్జాక్ట్లీ.
ఫస్ట్ ఈ సినిమా మనం ఒక ప్రివ్యూ రామనాయుడులో వేసాం సార్. నాయుడు గారి ఫ్యామిలీ అందరికీ వేసాం, మీరు నేను భాస్కర్ గారు కూడా. సినిమా అయిన వెంటనే బయటకు వచ్చి వెంకటేష్ గారి వైఫ్ చెప్పారు అన్నమాట, ఏమని నెక్స్ట్ జనరేషన్స్కి ఇది ఇదివరకంటే ఇప్పుడు మనం అంత గుండమ్మ కథ మిస్సమ్మ ఎలాగ మనం మళ్ళీ మళ్ళీ రీవిజిట్ చేసి మనకి ఎప్పుడు మనసు బాగోపోయినా ఎలా చూస్తామో అలాగా డౌన్ the lane ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ సినిమాని మళ్ళీ మళ్ళీ రీవిజిట్ చేసి చూస్తారు అందరూ ఈ సినిమా గురించి అని ఆవిడ ఆ మాట చెప్తే నేను అంటే జెన్యున్ చెప్పి నేను నమ్మలేదు, ఎందుకంటే నేను అంత దూరం నేను చూడలేదు.
వాస్తవం కదా ఆ రోజు చెప్పడం మంచిగా.
అందుడు మనమే రాసి ఉన్నాం కూడా కదా,
మనం కూడా మంచి సినిమా తీసాం అనుకుంటాం కానీ ఇది ఎంతమంది రీచ్ అవుద్ది, ఎంతమంది స్ట్రెస్ బస్టర్గా ఉంటుంది.
అది మనకి తెలియదు కదా అది. సో అది ఆవిడ చెప్పింది ఇప్పుడు అందరు చెప్తుంటే నేను చాలాసార్లు ఆవిడ తెలుసుకుంటాను.
నాకు ఇది ఫోర్ కే చేసిన తర్వాత ఆ థియేటర్కి వెళ్ళి లేకపోతే క్యూర్కి వెళ్ళి వాళ్ళు ఎవరితో ఉన్నా ఈ నవ్వు నువ్వు నాకు నచ్చావు నిర్మాతలు అంటే ఇప్పుడు కూడా గౌరవంగా చూస్తారు నన్ను వచ్చి, సార్ మీ మీ సినిమా ఎన్నిసార్లు చూసాము, స్ట్రెస్ బస్టర్ సార్, ఇప్పుడు బోరు కొట్టి ఇదే చూస్తాం. నన్ను ఎవరో నాలుగు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల పిల్లాడు, వాళ్ళ తాతగారు ఫోన్ చేయించాడు, వాడి కథ ఏం అర్థం అవుద్దండి అన్నా నేను. లేదు సార్ అన్ని సినిమాలు చూస్తారు, నువ్వు నాకు నచ్చావు రాగానే ఇప్పుడు చూస్తానంటాడు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ మనోడు వాడు. That gives you so much satisfaction having entertain people. అందరూ ఒకసారి చెప్పడం సాంగ్ పాపం ఎంత ఇబ్బంది పెట్టాం శాస్త్రి గారు.
కానీ దారుణం సార్, టెన్ డేస్ తర్వాత ఫస్ట్ రాసిన వెర్షన్ నేను చదివి వినిపిస్తే చాలా బాగుందని అంటే తెగ తిట్టాడు మన ఇద్దరిని.
నన్ను అనేవాడు, నన్ను తిట్టే ఒరే నీ మొహం మంట మొదటి రోజు రాశాను.
ఫస్ట్ రాసింది ఇదని నన్నైతే మామూలుగా తిట్టలేదు, నువ్వు నీ చేదస్తు నువ్వు కిషోర్కి ఇద్దరు కలిపి నా దుంప తెంపేశారు,
ముగ్గురిని రమ్మన్నాడు, భాస్కర్ని నిన్ను నన్ను. అసలు మీరు ముగ్గురికి ఏం కావాలి రండి ఇక్కడ చెప్ప కూర్చొని చెప్ప.
అసలు మీకు క్లారిటీ ఉందా?
తెలుగు ఇందులో ఉంటుంది ఫస్ట్, అది ఫస్ట్ పల్లవి సీను. ఎన్ని పల్లవులు
నాకు గుర్తుంది, ఫస్ట్ పల్లవి ఏదో ఉంటుంది, ఒక్కసారి చెప్పలేవా?
అవును ఇదిగో
ఇది పైన పైన ఉంది సార్, ఒక్కసారి చెప్పలేము.
ఒక్కసారి చెప్పలేము. అవును అవును, ఇదో కాదు కాపీ చేసింది తను రాసిన డేట్లు.
ఇది ఫస్ట్ అదే ఫస్ట్ పల్లవి
ఇదిగో ఫస్ట్ పల్లవి ఒక్కసారి చెప్ప అయిపోయింది కదరా, ఫస్టే రాసా కదా, ఎదురుగానే ఉందిగా. అంటే సినిమా కథ మొత్తం ఇందులో ఉంటుంది. అంటే
ఫస్ట్ చూడండి సార్, నాలుగు లైన్లు అవే ఉన్నాయి. చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని, మన గుండె గుప్పెడంత తన ఊహ ఉప్పెనంత, ఒదిగుండ మనకే వదిలేయమంటూ బతిమాలుతున్నవే.
మనకు వదిలేయమంటూ అసలు మన
ఆ ఫోర్ లైన్స్ వాడాం సినిమాలో కూడా.
అన్యాయం కదా.
దానికి టెన్ డేస్, మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చి.